నమస్కారం. dharmasandehalu కార్యక్రమానికి స్వాగతం. రేపు akshaya tritiya పర్వదినం. అక్షయ సంపదలిచ్చే పర్వదినంగా అక్షయ తృతీయను మనం చెప్పుకుంటాం. akshaya tritiya పర్వదినం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది బంగారం. కానీ అసలు పరమార్థం అది కాదు. ఈ నేపథ్యంలో akshaya tritiya పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రేక్షకులు ఈమెయిల్స్ ద్వారా అడిగిన ప్రశ్నలకు శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ఎన్ అనంతలక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం తల్లి.
ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామమ్మా. akshaya tritiya అంటే ఏమిటి తెలియజేయండి అని రాస్తున్నారు లక్ష్మి గారు.
వైశాఖ శుద్ధ తృతీయని akshaya tritiya అన్న పేరుతో పిలుస్తామమ్మా. అక్షయ అంటే క్షయము కానిది, క్షయము అంటే నాశము, నాశము కానిది అంటే ఎంత ఉపయోగించినా అలా బావిలో నీరు ఊరినట్టుగా ఊరుతూనే ఉంటుంది తప్ప అయిపోవడం అన్నది ఉండదు. అలా అధికంగా అయిపోవడం అన్నది లేకుండా, ఖాళీ అవ్వడం అన్నది లేకుండా అక్షయంగా అలా వస్తుంది. ఏదైనా సరే ఈనాడు చేసిన దాని యొక్క ఫలితం అక్షయంగా ఉంటుంది అని చెప్తారు. అటువంటి దానిని akshaya tritiya అన్న పేరుతో మనం చెప్పుకుంటూ ఉంటామమ్మా. మన సంప్రదాయంలో అన్ని రోజులకి కూడా, అన్ని తిథులకి కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలా ఈ తిథికి చేసిన పని యొక్క ఫలితం అంతు లేకుండా ఇవ్వగలిగినటువంటి శక్తి ఉంది.
మరొక ప్రశ్నని చూద్దామమ్మా. సౌజన్య గారు శ్రీకాకుళం నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని ఈమెయిల్ ద్వారా. ఈ పండుగ రోజున ఖచ్చితంగా బంగారం కొనాలా తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ధర్మశాస్త్ర గ్రంథాలలో ఎక్కడా ఈనాడు బంగారం కొనమని చెప్పబడి లేదు. బంగారం దానం చెయ్యమని మాత్రం ఉంది. మరి దానం చేయడం కోసం కొంటారా, అది ఆలోచించాలి. లేదా ఇంతకుముందు ఉన్నదాన్ని దానం చేస్తారా, అది కూడా ఆలోచించుకోవాలి. ఎక్కడా కూడా బంగారం కొనమన్న మాట కనపడదు.
ఒక సంగతి ఆలోచించండి. ఈ బంగారం కొనడం గురించి వచ్చింది గనక, ఈనాడు బంగారం కొంటే సంవత్సరం అంతా కొనుక్కుంటూనే ఉంటాం, బంగారం వచ్చేస్తూ ఉంటుంది, అందువల్ల మాకు బంగారం వస్తుంది గనక కొంటామంటున్నారు. కానీ ఇవాళ బంగారం కొనడం అన్నప్పుడు ఏం చేస్తున్నారు మీరు? మీ ఇంట్లో ఉన్న సొమ్ముని ఇస్తున్నారు కదా, ధనాన్ని, డబ్బుని. అంటే ఇవాళ డబ్బు ఇవ్వడం మొదలైంది ఏదన్నా వస్తువు కొనడానికి అంటే సంవత్సరం అంతా ఏదో ఒకటి కొంటూనే ఉన్న డబ్బంతా ఖాళీ చేసుకుంటారనేనా అర్థం?
అవును.
కొంచెం ఆలోచించాలి. బంగారం కొనమని మాత్రం చెప్పలేదు. కొంటే మనకేమైందమ్మా? డబ్బు ఖర్చు అయింది, కొంచెం బంగారం ఏమన్నా వచ్చిందేమో ఇంటికి, వచ్చిన దాన్ని పెట్టుకునేటటువంటి అవకాశం ఎంతమందికి ఉంటుంది, పెట్టుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఎక్కడుంటున్నాయి, అసలు ఇంట్లో ఉంచుకుంటున్నామా అన్నది కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రత్యేకంగా ఎక్కడా కూడా ఇవాళ బంగారం కొనమని లేదమ్మా.
మరొక ప్రశ్నని చూద్దామమ్మా. సీత గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని విజయవాడ నుంచి. ధనానికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి కదా, మరి కుబేరుడు ఎవరు?
ఒక సంస్థ ఉంది, సంస్థకి అధిష్టానం యజమాని ఒకళ్ళు ఉంటారు. కానీ దాన్నంతా నిర్వహించేటటువంటి నిర్వహణాధికారి వేరే ఉంటారు కదా, దాన్ని ఏమంటాం, మేనేజర్ అంటామేమో మనం కదా. మరి అసలు ఆ సంస్థకి యజమాని, ప్రారంభించిన వారు, డబ్బు పెట్టుబడి పెట్టిన వారు, లాభ నష్టాలు వస్తే చూసుకునేటటువంటి వాళ్ళు ఆ పెద్ద మనిషి. కానీ ఈ మొత్తం అంతా తానే చేయలేరు కనుక వేరే రకరకాల పనులు ఉంటాయి అక్కడ. వాటిల్లో ఆ సంస్థలో ఉండే అన్ని రకాల పనులని చూసుకుంటూ డబ్బు విషయం ఒక్కటి మేనేజ్ చేయడానికి ఒకళ్ళకి అప్పచెప్తారే, అటువంటి వాడు కుబేరుడు.
అవును.
అంటే ఈ ధనం ఏదైతే ఉందో దాన్ని లెక్క పత్రాలు రాసుకుంటూ లెక్క పెట్టుకుంటూ దాన్ని జాగ్రత్త పెడుతూ ఎంత ఉండాలి ఏం చేయాలని చెప్పి ఆ వ్యవహారం అంతా నడుపుతూ ఉన్నాడు. అంటే వెల్త్ మేనేజర్ అని చెప్పాలేమో కుబేరుణ్ణి.
ఓకే.
ఈనాటి పదాల్లో చెప్పాలంటే ఏం చెప్తావో దాని వ్యవహారం నడిపేటటువంటి వాడు. అధిష్టాన దైవం మాత్రం లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. మరొక ప్రశ్నను చూద్దామమ్మా. రమేష్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నను హైదరాబాద్ నుంచి. akshaya tritiya రోజున ఎలాంటి దానాలు చేస్తే పుణ్యప్రదం?
చూసారా, బంగారం కొనాలా అని అడిగిన ప్రశ్న అడిగారు. ఇప్పుడు మళ్ళీ ఎలాంటి దానాలు అన్నారు. akshaya tritiya అన్నది దానాలకే ప్రసిద్ధమైనటువంటిదమ్మా. ఈనాడు ఏం పని చేసినా దాని యొక్క ఫలితం అంతు లేకుండా ఉంటుంది. అక్షయం అని చెప్పాం కదా, ఫలితం అక్షయం. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇంత ఒక మంచి పని చేసాం, ఆ పనికి ఇంత పుణ్యం అనుకోండి, అనుకుందాం.
ఈనాడు గనక మంచి పని చేస్తే ఈ పుణ్యం ఖర్చు అవ్వదు, ఎంతైనా ఇంకా తోడిన కొద్దీ వస్తున్నట్టుగా వస్తుంది.
హ్మ్.
అంటే ఈనాడు మనం ఏ మంచి పని చేసినా దాని యొక్క ఫలితం అంతు లేకుండా ఉంటుంది, ఇంత అంత అని ఉండదు. కనుక ఈనాడు ఏం దానం చేయాలో కూడా మనకి ధర్మశాస్త్రాలు స్పష్టంగా చెప్పాయమ్మా. ఇప్పటికే వైశాఖానికే వేసవికాలం వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అటువంటి ఈ సమయంలో ఇవ్వవలసినటువంటి దానాల గురించి తప్పనిసరిగా వాళ్ళు చెప్పింది ఏమిటి అంటే ప్రపాదానం చేయమన్నారు.
హ్మ్.
ప్రప అంటే చలివేంద్రం అంటాం.
హ్మ్.
చలివేంద్రం అంటే తెలుసు కదా, మంచినీళ్ళు చక్కగా దారిన వెళ్ళేటటువంటి వారికి బాటసార్లందరికీ ఉచితంగా మంచినీళ్ళని ఇచ్చేటటువంటి ఒక పందిర్లాగా వేసి, చలవ పందిర్లాగా వేసి పెడతారు.
అవును.
అటువంటి దాన్ని ప్రప లేక చలివేంద్రం అంటాం.
చలివేంద్రం.
అటువంటిది దానం చేయాలి. అంటే నాకు అంత శక్తి లేదు, చలివేంద్రం అంటే నేను ముందర కూడా నాలుగు కుండలు పెట్టడం దానికేం సమస్య లేదు, నీళ్లు నింపడం అంతకన్నా సమస్య లేదు.
హ్మ్.
కానీ ఉన్న నీళ్ళు అందరికీ ఇవ్వడం, ఖాళీ అయిపోతే నింపడం, ఇవన్నీ చేయడానికో మనిషిని పెట్టాలి.
అవును.
ఇదంతా చేయగలిగిన సామర్థ్యం లేకపోయిందనుకోండి, నాకు అందరికీ ఉంటుందని కూడా చెప్పలేం కదా.
హ్మ్.
అటువంటప్పుడు చక్కగా ఇంతకు ముందే ఒక కొత్త కుండ కొని దాన్ని కడిగి రెండు మూడు రోజులు నీళ్లు పోస్తే కానీ కొత్త కుండలో నీళ్లు వాడకానికి పనికిరావు.
హ్మ్. అవును.
ఎందుకంటే ముందర మొదటి రోజేమో కొద్దిగా అనిపించినట్టు ఉంటుంది, కొంచెం మట్టి వాసన ఉంటుంది. రెండు మూడు రోజుల పాటు అందులో నీళ్లు తాగినట్టయితే గొంతు కాస్త పట్టేసినట్టు అవుతుంది. అందువల్ల రెండు మూడు రోజుల పాటు దాన్ని ముందరే కొని నీళ్లు పోసి ఉంచి కడిగి శుభ్రం చేసి ఈనాడు అంటే akshaya tritiya నాడు దాంట్లో సుగంధి జలాన్ని పోసి, అంటే సుగంధి జలం అంటే ఆ నీళ్ళల్లో కాస్త ఏలకపొడి కానీ లేదా మంచి మల్లెపూలు లాంటివి కానీ వేసి వాటికి మంచి వాసన వస్తుంది కదా, అటువంటి పరిమళంగా ఉండేటటువంటి నీటిని పోసి దానిపైన కొత్త మూకుడు పెట్టి, మూకుడు లేకుండా కుండ ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి కుండతో పాటే మూకుడిని కూడా నీళ్లల్లో నానబెట్టడం, కడగడం చేస్తాం. ఇవన్నీ చేసి దానం ఇయ్యాలి. మనకి ధర్మశాస్త్రాల్లో ఎక్కడా కూడా దానం ఇవ్వడానికి తగినటువంటి వ్యక్తిగా ఒక బ్రాహ్మణుడి గురించి చెప్పారు. బ్రాహ్మణుడు అనగానే మనకి వెంటనే ఆ ఇదేదో కుల వ్యవస్థ ఏం కాదు. అప్పుడు మన గ్రంథాల్లో చెప్పబడినటువంటి బ్రాహ్మణ శబ్దం కులానికి సంబంధించింది కానే కాదు. బ్రహ్మజ్ఞానం కలిగిన వారు, లౌకిక వ్యవహారాల్లో పెద్దగా దృష్టి లేనివారు, ఎప్పుడూ చదువు మీద వేదం మీద దృష్టి కలిగిన వారు, ఇంకా చాలా ఉన్నాయి నిర్వచనాలు, మనకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నా. అటువంటి వారికి దీన్ని కుండని దానమిస్తారు. నీటి కుండని, నీరు నిండిన కుండని. ఇది ఇచ్చేటప్పుడు ఎప్పుడు దానం ఊరికే ఉండదండి, దానంతో పాటు దక్షిణ ఉంటుంది. దక్షిణ లేని దానం ఉండదు. కనుక ఎవరికి ఓపాన శక్తి ఆ రోజుల్లో రూపాయి పావులా పెడితే అబ్బో చాలా ఎక్కువ. ఇప్పుడు దానికి సంబంధించి ఐదు వందలు పెట్టినా ఆ విలువ రాకపోవచ్చు. కానీ ఎంత ఉంటే అంత, ఓపిక లేకపోతే ఇప్పుడైనా రూపాయి పెట్టండి ఒక కుండ ఇచ్చి, నీటి కుండ. ఇది ప్రధానం. ప్రప చేయకపోయినా, మొత్తం చలివేంద్రాన్ని ఇవ్వలేకపోయినా నీటి కుండనైనా దానం చేయడం.
చేయాలి.
ఇది దీంతో పాటుగా తెల్లని నూలు వస్త్రాలు ఇవి దానం చేయాలి. గొడుగు, తర్వాత చెప్పులు, ఇవి ప్రధానంగా ఈనాడు దానం చేయవలసినటువంటి వస్తువులుగా చెప్పబడుతూ ఉన్నాయి.
పులు.
ఎందుకంటే రాబోయేటటువంటిది వేసవికాలం, ఎండ నుంచి రక్షించుకోవడానికి చేతిలో గొడుగు. పూర్వం తాటాకులు గొడుగులు ఉండేవి ఎండాకాలం వాడుకునేటందుకు. ఇప్పట్లాగా నల్ల రంగు గొడుగులు కాదు, తాటాకులే చల్లగా ఉండేవి. సరే, ఇప్పుడు రకరకాలు ఏమి ఉంటే అవి. చెప్పులు, ఎండలో నడిచి వెళ్ళడానికి చెప్పులు, ఈ రెండు ఇవి కూడా ప్రధానంగా దానం చేయాలని చెప్తారు. వీటితో పాటుగా పెరుగు కుండ, పెరుగన్నం, తీపి పదార్థాలు, లడ్డూలు. ఏదో దీనికి సంబంధించిన కథలో ఒక ఆయన ఆ లడ్డూనే దానం చేసినందువల్ల మరుజన్మలో రాజై పుట్టాడు అని కూడా చెప్తారు. కనుక తీపి మధుర పదార్థాలు, ఎందుకంటే వేసవి కాలంలో కొంచెం తీపి తగులుతూ ఉండాలి నోటికి, లేకపోతే శరీరంలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది.
పోతుంది.
కనుక తీపి పదార్థాలు ఇవి దానం చేయాలన్నారు. ఏవి దానం చేసినా మంచిదే. వీటితో పాటుగా ప్రధానంగా చెప్పింది ఏమిటంటే సువర్ణ దానం, బంగారాన్ని దానం చేయమన్నారు. ఈ బంగారం దానం చెయ్య చేసినందువల్ల అంతులేనటువంటి ఫలితం వస్తుంది. మామూలుగా అయితే బంగారం దానం చేస్తే ఎంత దానం చేస్తామండి, ఎంత మామూలు వాళ్ళం, ఎవరో రాజులు చక్రవర్తులు అయితే ఎక్కువ చేయగలరు, కానీ మనలాంటి వాళ్ళం ఎంత చేస్తాం. కనుక ఈనాడు ఇంత చిన్న బంగారం అంటే అతి తక్కువ తూకం అన్నమాట, ఒక గ్రాము అంతకన్నా తక్కువ అనుకుంటా. అంత దా అంత బంగారం దానం చేస్తే కూడా ఇతర సమయాలలో ఎంతో బంగారం దానం చేసిన ఫలితం వస్తుంది. ఏదో కుండ అంటే ఇవాళ ఒకటి ఇచ్చాం, ఇంకో రోజు పది కూడా ఇవ్వగలుగుతాం.
అవును,
చెప్పులంటే ఇంకో నాలుగు జతలు ఇవ్వగలుగుతాం, కానీ బట్టలంటే ఇంకో పది జతలు ఇవ్వగలుగుతాం.
బంగారం అలా కాదు,
కానీ బంగారం మరింత మరింత ఇవ్వగలమా?
ఇవ్వలేం.
కనుక నా నేను కొద్దిగా బంగారం దానం చేస్తే కూడా అంతులేని బంగారం దానం చేసిన ఫలితం కావాలి అంటే ఈనాడు కొంచెం బంగారం దానం చేయాలి. తప్పనిసరిగా ఈనాడు బంగారం దానం చేయాలి అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. సువర్ణ దానానికి అంతులేనటువంటి ఫలితం ఉంటుంది, మామూలుగా చేయలేం కనుక ఈ రకంగా దానాలకి ప్రాధాన్యం ఉన్నటువంటి రోజు ఈ akshaya tritiya.
మరొక ప్రశ్నని చూద్దామమ్మా. జగిత్యాల నుంచి శ్రీవాణి అడుగుతున్నారు ఈ ప్రశ్నని.
akshaya tritiya రోజున ముహూర్త నిమిత్తం లేకుండా శుభకార్యాలు చేయవచ్చా?
రోజంతా కూడా మంచిదే అని చెప్తారు కనుక ఆనాడు ఏ పనైనా మొదలు పెడితే మంచిది అవుతుంది. ఫలితాలు అక్షయంగా ఉంటాయన్నాం కదా. మనం ఏదైనా పని మొదలు పెట్టామంటే మనకి ఫలితం రావాలనే మొదలు పెడతాంగా.
అవును.
కనుక ఈనాడు ఏది మొదలుపెట్టినా దాని నుండి వచ్చేటటువంటి ఫలితాలు అంతులేనివిగా ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. కనుక ఆ ముహూర్తం గురించి ఆలోచించకండి, వాళ్ళ akshaya tritiya కదా, వేరే దాని గురించి ఆలోచించకుండా మొదలు పెట్టేయండి అని చెప్పి మొదలు పెడుతూ ఉంటారు.
మరొక ఉత్తరాన్ని చూద్దామమ్మా. సీత గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని. akshaya tritiya నాడు పఠించాల్సిన స్తోత్రాలు ఏమిటి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ఇది చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు అని చెప్పుకున్నారు కదా, ఏది చేసినా పవిత్రంగా ఉంటుందని. సాధారణంగా ఈనాడు గంగా స్నానం చేయడం చాలా ప్రాధాన్యం ఉంది. మన గంగ ఎక్కడ దొరుకుతుందమ్మా?
అవును.
అందువల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నీటినే గంగగా భావించి, గంగకు ఒక చాలా దయ కలిగినటువంటి తల్లి ఆవిడ, అందుకని నీటిని ముట్టుకుని మూడుసార్లు ఇలా తిప్పుతూ ప్రదక్షిణ క్రమంలో గంగే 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 అంటే అంటే సంబోధన ప్రథమ విభక్తిలో గంగే అని ఉంటుందన్నమాట. గంగే అని పిలిచినట్టయితే గంగాదేవి అందులో ఉంటుందిట. అటువంటి నీటితో స్నానం చేయాలి అన్నారు. తర్వాత పితృకార్యాలు కూడా, తర్పణాలు కూడా ఇస్తారు పితృదేవతలకి. అది కూడా చాలామంది చేసేటటువంటి పని. అది అయిన తర్వాత నిత్యకృత్యంగా ఇంట్లో చేసుకునేటటువంటి పూజా విధానం ఏదుందో, అంటే శివుణ్ణి పూజించేవాళ్ళు శివుణ్ణి, విష్ణువుని పూజించేవాళ్ళు విష్ణువుని, అమ్మవారిని పూజించేవాళ్ళు అమ్మవారిని పూజించుకుంటారు. ఇవన్నీ అయ్యాక తరచుగా మనం ఇప్పుడు చేసే పని ఏమిటంటే లక్ష్మీని పూజించడం. లక్ష్మీనారాయణులనే కదా ఆరాధిస్తారు ఎక్కువగా, మనకి షోడశోపచార పూజా విధానాలు అదే ఉంటుంది.
అవును.
కనుక లక్ష్మీదేవికి కాస్త ప్రాధాన్యం ఇచ్చి లక్ష్మీ స్తుతులు కనుక ఎక్కువ చేసినట్టయితే అమ్మవారు దయతలుస్తుంది. లక్ష్మి అంటే మనం కరెన్సీ అని మాత్రమే అనుకుంటున్నాం, కాదండి. అన్ని రకాల సంపదలు లక్ష్ములే మనకి. సంతాన లక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ఇలాంటివి ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనకి అంతులేనంతగా లభ్యమవుతాయి గనక లక్ష్మీదేవిని స్తుతించమని చెప్తూ ఉంటారు. అంటే నిత్య పూజ మానమని కాదండోయ్, అదంతా అయిన తర్వాత అధికంగా లక్ష్మీదేవికి ఒక స్తుతి అధికంగా చేయడం అంతే.
మరొక ప్రశ్నని చూద్దామమ్మా. పార్వతి గారు రంగారెడ్డి నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు ఈ ప్రశ్నని. లక్ష్మీ నివాస స్థానాలు ఏవి?
లక్ష్మీదేవి తాను ఉంటానని కొన్ని ప్రదేశాలు చెప్పిందమ్మా. వాటిల్లో ఒకటి ఏనుగు కుంభస్థలాలు.
అందంగా ఉంటాయి కదమ్మా ఏనుగు కుంభస్థలాలు చూసి చాలా బాగుంటుంది.
హ్మ్.
అందుకే పూర్వకాలం ఏనుగుని ఏం చేసేవాడు, ఏనుగు కుంభస్థలాలు నిజంగా రోజు చూడలేం కదా, అందుకని ఇంటి మెట్లకి ఇట్లా ఇలా పారపెట్ వాళ్ళలాగా పెడతారు కదా, పిట్టగోడలాగా.
అవును.
ఆ పెట్టేటప్పుడు దాని పై భాగాన్నేమో ఇలా నున్నగా తొండంలాగాను, ఈ పైనున్న మెట్టుకేమో ఏనుగు మొహం లాంటిది పెట్టేసి పెట్టేవాళ్ళు.
హ్మ్.
అంటే గుమ్మంలోకి రాగానే ఏం కనపడతాయి, ఇటుపక్క ఇటుపక్క రెండు ఏనుగు తలలు కనపడతాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తొండం చివరి భాగం చివరి మెట్టు దగ్గర ఇట్లా గుండ్రగా తిప్పినట్టు. అంటే అంతగా లక్ష్మి ఏనుగు కుంభస్థలాన్ని చూసినట్టయితే ఆనందంగా లక్ష్మీప్రదంగా ఉంటుంది అని.
హ్మ్.
అందుకే పిల్లల్ని కూడా చూడండి, వినాయకుడు అంటే ఎందుకు ఇష్టపడతారంటే ఏనుగు ముఖం ఉంది కనుక అది చాలా శుభప్రదంగా ఉంటుంది.
అవును.
అట్లాగే చంద్రుడు చంద్రుడి వెన్నెల్లో ఉంటానంది,
హ్మ్.
ఆహ్లాదంగా ఉంటుంది కదా.
అవును.
పూలల్లో ఉంటాను, ముఖ్యంగా పూలల్లో తామర పువ్వులో ఉంటానంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఏ ఇంట్లో అయితే పూల అలంకరణ చేస్తారో అక్కడ లక్ష్మీప్రదంగా అనిపిస్తుంది. అందుకే శుభకార్యాలన్నింటిలోనూ పూలదండలు ఎందుకు కడతారండి, డబ్బు దండగండి, ఆడవాళ్ళు పూలు ఎందుకు పెట్టుకుంటారండి అంటే ఇప్పుడు ఆడవాళ్ళు, పూర్వకాలం మగవాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఎందుకు పెట్టుకుంటారండి అంటే శుభప్రదం గనక, లక్ష్మీప్రదం గనక. పువ్వులు ఎక్కడుంటే అక్కడ అప్రయత్నంగా ముఖం నవ్వులు నవ్వు ముఖం వస్తున్నారు అదా చెప్పండి అమ్మ పూలను చూస్తే.
వస్తుంది.
అలా మామూలుగా ముడుచుకున్న వాళ్ళ మొహం కూడా అని ఆనందంగా అనిపిస్తుంది. కనుక పూలల్లో ఉంటానని చెప్పింది.
హ్మ్.
సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో పరిమళ ద్రవ్యాలు వాటిల్లో అంటే పసుపు, కుంకుమ ఇత్యాదులు. అందుకే మీకు ఏదైనా పెళ్ళికి కానీ దేనికి కానీ ఒక పూజకు కావాల్సిన వస్తువుల పట్టిక రాయండి అంటే మొట్టమొదటి ఏం రాస్తారమ్మా?
పువ్వులు.
పసుపు కుంకుమ రాస్తారు.
హ్మ్.
మన ఇంట్లో నిత్యం వంటింట్లో పోపుల పెట్టెలో కూడా ఉంటుంది కదా పసుపు.
అవును. ఉంటుంది.
ముఖాన కుంకుమ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దేవుడి దగ్గర కుంకుమ ఉంటుందిగా, వీళ్ళు పెట్టుకోవచ్చు పెట్టుకోకపోవచ్చు, దేవుడి దగ్గర అయితే ఉంటుంది కదా.
ఉంటుంది. హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ లేకుండా ఉండవే, అయినా సరే తప్పనిసరిగా పసుపు కుంకుమ కొంటారు శుభకార్యానికి.
అవును.
ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి పసుపు కుంకుమ ఇస్తారు.
ఇస్తారు.
అవి చాలా శుభప్రదమైనవి. నేను నీకు పసుపు కుంకుమ ఇచ్చాను అంటే నేను లక్ష్మిని నీకు ఇస్తున్నాను, మా ఇల్లు లక్ష్మీప్రదంగా ఉంది, నీకు కూడా లక్ష్మిని ఇస్తున్నాను అనేటటువంటి ఒక శుభ భావన ఆ పసుపు కుంకాలు ఇవ్వడంలో మనకి కనపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దీపంలో ఉంటానని చెప్పింది.
హ్మ్.
అందులోనూ ఆవునేతితో చేసినటువంటి దీపం నా నేను స్థిరంగా నిలకడగా ఉండే స్థానం అని.
హ్మ్.
అందుకే శుభకార్యాలలో ఇప్పుడు మనకి చాలా అపురూపమైపోయింది ఆవునేతితో చేసినటువంటి ఆవు ఆవునేతితో పెట్టినటువంటి దీపం, లేకపోతే నువ్వుల నూనె పర్వాలా.
హ్మ్. హ్మ్.
తిలే లక్ష్మి జలే గంగా అని కార్తీక మాసంలో ఎక్కడ ఇన్ని నీళ్లున్నా అందులో గంగాదేవి ఉంటానని, ఎక్కడ నువ్వులున్నా దాంట్లో నేనుంటానని లక్ష్మీదేవి చెప్పారంటారు. నువ్వుల నూనెతో వెలిగించినటువంటి దీపంలో కూడా తానుంటాను. దానికన్నా ప్రధానంగా మరింత సంతోషంగా ఉండేది ఆవు నేతితో వెలిగించినటువంటి దీపం. ఇక్కడంతా ఉంటాను అని చెప్పింది ఆవిడ. ఇవన్నీ చెప్పినటువంటి ప్రదేశాలే కాకుండా ఇంకా ఆవిడ చెప్పింది ఏమిటంటే, ఇవన్నీ బయటికి కనపడేవి. ఇంకా ఏం చెప్పిందంటే, ఎక్కడ శుచిగా ఉంటుందో అక్కడ ఉంటానంది. అంటే శౌచం చాలా ప్రధానం. ఇల్లంతా అయోమయంగా చెత్తా చెదారంతో నింపితే అక్కడ లక్ష్మీదేవి ఉండదండి. ఇల్లు శుభ్రంగా ఉంటేనే, ఇల్లు ఉంటే సరిపోయిందా, ఒళ్ళు కూడా శుభ్రంగా ఉండాలి. ఇల్లు ఒళ్ళు ఉంటే కూడా సరిపోదు, మనసు కూడా శుభ్రంగా ఉండాలి. శౌచం ఉన్న చోట తాను ఉంటాను అంటే పరిసరాలు, తన శరీరం, తన మనస్సు మూడు కూడా శుచిగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి పిలవకుండానే వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఎందుకు అంటే ఎవరన్నా మన ఇంటికి వచ్చారనుకోండి అతిథులు, మనం గౌరవించేవాళ్ళు, వాళ్ళు వస్తే కూర్చోండి అంటే అంతా చెత్తా చెదారం ఉంటే మళ్ళీ వస్తానులే అమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు. కూర్చోవడానికన్నా కాస్త ఖాళీ ప్రదేశం ఉండాలి కదా, అది కూడా దుమ్ము దుట్రా లేకుండా శుచిగా ఉండాలి కదా.
అవును
కనుక అమ్మవారు రావాలి అంటే, లక్ష్మి రావాలంటే శుచిగా ఉండాలి. ఇల్లు ఉండాలి. ఇల్లు బాగానే ఉంది కదా అని పాచిబట్టలతో ఉంటే కంపు కొడుతూ కంపు కొడుతూ బాగుండదు.
అవును
సరే, మనస్సు కూడా శుచిగా ఉండాలి. ఈ మనస్సు శుచిగా ఉన్నది ఎప్పుడు వ్యక్తమవుతుంది అంటే, ఇంట్లో ఎప్పుడూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, చిరునవ్వుతో ఉండాలి. అంతేగాని చిర్రుబుర్రులాడే చోట తాను ఉండదట. కలకంటి కంట కన్నీరొలికిన ఇంట సిరి తానుండనొల్లదు అని మనకు సుమతీ శతకంలో కూడా చెప్పారు కదా.
అవును.
ఆడపిల్ల కంటి వెంట నీరు పెట్టింది అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా సరే ఆడపిల్ల కంటి వెంట నీరు రావడానికి వీల్లేదు. అంటే అలా రా ఎప్పుడు వస్తుంది? మనసు బాగాలేనప్పుడు వస్తుంది.
అవును.
మనసులో కాస్త ఏదైనా బాధో దుఃఖమో కలిగితే వస్తుంది.
బాధ ఉంటే.
కనుక అలా దుఃఖం కలిగించకూడదు. దుఃఖం కలిగించకపోవడమే కాదు, అసలు అటువంటి వాతావరణమే ఉండకూడదు. ఇంట్లో ఎప్పుడూ ఎవరితో ఒకళ్ళు దెబ్బలాడుకుంటూ, ఒకళ్ళనొకడు తిట్టుకుంటూ, గట్టిగా అరుచుకుంటూ, పోట్లాడుకుంటూ ఉంటే ఆ ఇంటి పరిసరాలకు కూడా లక్ష్మీదేవి రాదట. మరి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే చాలా సులభమైన మార్గాలు ఉన్నాయండి. ఇల్లు శుభ్రం చేసుకుందాం, గుమ్మంలో ముగ్గేద్దాం. ముగ్గు లేకపోతే రాదట. గుమ్మంలో ముగ్గేద్దాం, ఇల్లు శుభ్రంగా పెట్టుకుందాం, పసుపు కుంకాల్లో ఉంటుంది కనుక ఆహా నా స్థానం ఉంది అని చెప్పి ఆ గడప మీద పసుపు ఉంటే చూసి లోపలికి వచ్చేస్తుంది. ఇంట్లో దేవుడి దగ్గర కానీ బయట కానీ లేదా ఆడవాళ్ళు తల్లో కానీ పూలు పెట్టుకుంటే ఓహో నన్ను రమ్మని వీళ్ళు ఆహ్వానిస్తున్నారని సంతోషపడుతుంది. పరిమళ ద్రవ్యాలు కనుక ఉన్నట్టయితే, అంటే మంచి అగరబత్తులు అవి వెలిగించినట్టయితే ఆ ప్రాంతాల్లో కూడా ఉండడానికి ఆవిడికి సంతోషంగానే ఉంటుంది. అంతేకాదు, అన్నింటికన్నా ప్రధానంగా ఖర్చు పెట్టక్కర్లేకుండా, ఒక్క నయా పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఉండేటటువంటిది లక్ష్మీదేవికి ఆహ్వానం పలికేది ఏమిటంటే ముఖం నిండా చిరునవ్వు. చిరునవ్వుతో ఉండాలి, శుచిగా మొహం కడుక్కుని ఉండాలి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కడుక్కుని ఉండాలి.
అవును
అటువంటి చోటికి లక్ష్మీదేవి హాయిగా వచ్చి, అమ్మ నేను ఇక్కడ కాసేపు కూర్చోవడానికి వీలవుతుంది, నేను ఉండదగినటువంటి ప్రదేశం అని చెప్పి ఆవిడ ఉండటం జరుగుతుందట. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివన్నీ కూడా మరి ఏం ఖర్చు పెట్టక్కర్లేని బొమ్మ, హాయిగా లభ్యమయ్యేటటువంటిది. చంద్రుడి వెన్నెలకేం ఖర్చు పెట్టాలి మనం, ఏం అక్కర్లేదు కదా.
అవును.
ఇవన్నీ లక్ష్మీదేవి ఉండేటటువంటి చోట్లు.
అమ్మా, ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా ప్రేక్షకులు అడిగిన సందేహాలకు చక్కని సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలు. వీక్షించారుగా akshaya tritiya ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.